ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు మార్కు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనాన్ని చదువుకుందాం. అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఇదేమి సేవ? The corn of wheat అనే పుస్తకంలో గ్లాడిస్ నాష్ అనే రచయిత్రి తన జీవితంలో ఎదురైన ఒక సంఘటనను ఇలాగ రాసింది. ఒకసారి ఆమె మార్గమధ్యంలో ఉండగా ఆమె కారు హఠాత్తుగా ఆగిపోయిందంట. చాలాసేపు ఎదురు చూసిన తర్వాత ఒక సర్వీస్ వాహనం అటుగా వచ్చింది. ఆమె దానిని ఆపి సహాయం చేయవలసిందిగా కోరింది. అతడు ఆ వాహనాన్ని తనిఖీ చేసి ఆ వాహనం యొక్క సమస్యను తెలుసుకొని, మీ వాహనానికి కొత్త నీటి పైపు అవసరము అని చెప్పాడు. అలాగే తాను వెళ్ళి కొత్త పైపు తెచ్చి పాత పైపు స్థానంలో బిగిస్తానని చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన వ్యక్తి రెండు గంటలయింది, మూడు గంటలయింది, నాలుగు గంటలయింది. గ్లాడిస్ ఎంతగానో ఎదురు చూసింది, కానీ ఆ వ్యక్తి తిరిగి రాలేదు. అతడు నన్ను నా కారును పూర్తిగా మర్చిపోయాడని మనసులో గొనుక్కుంటూ ఉంది. సాయంకాలం అతడు వచ్చాడు. చాలా అలసిపోయినట్టుగా కనిపించాడు. అప్పుడు ఆమె అతనిని ఇలా ప్రశ్నించింది, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? నేను ఇంటికి వెళ్ళి భోజనం చేసొచ్చాను అని చెప్పాడు. భోజనం చేసొచ్చావా? ఇదేమి సేవ అని ఆశ్చర్యపోయింది ఆ రచయిత్రి. ప్రియులారా, ఈ మెకానిక్ యొక్క ప్రవర్తన మనలో చాలా మందిలో కనబడుతుంది. త్వరగా వెళ్లాల్సిన చోటికి ఆలస్యంగా వెళ్తాం. కారణం ఏమిటంటే మొదట మన పనులకు ప్రాధాన్యత ఇస్తాం. మన వ్యక్తిగత అవసరాలు, మన వ్యక్తిగత సంతోషాలు, కోరికలు, వీటికే మనము ప్రాధాన్యతనిస్తాం. అయితే దేవుని బిడ్డలుగా మనము చేయాల్సిన విషయాన్ని యేసు ప్రభువారు ఇక్కడ మార్కు ఎనిమిది ముప్పై నాలుగులో చెప్పారు. నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని. దేవుని కొరకు పనిచేసే సమయంలో మన వ్యక్తిగత సుఖ సంతోషాలను మర్చిపోయి దేవుని పనికి, దేవునికి అధిక ప్రాధాన్యత ఇవ్వాల. అలా ఎవరైతే దేవునికి అధిక ప్రాధాన్యత ఇస్తారో వారే దేవుని కొరకు రాణిస్తారు, ఫలిస్తారు. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, సోదరి, యేసు ప్రభువును మీరు ఎలా సేవిస్తున్నారు? ఆయనను సేవించటానికి మనము మొదట ప్రాధాన్యతనిస్తూ మన జీవితాలను సమర్పించుకుందాం. అప్పుడు ఒకానొక రోజు భలా నమ్మకమైన మంచి దాసుడా, నా సంతోషంలో పాలు పొందుమని ఆయన మనతో చెప్పడం మనం వింటాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది తమ వ్యక్తిగత అవసరాలకు, సంతోషాలకు సమయం ఇస్తున్నారు, కానీ నీకు మొదటి ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ వారి జీవితాల్లో నీకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి నిన్ను సేవించే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.